అబ్దుల్లాపూర్మేట్ మండలం గుంతపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా అంతటి హేమలత జంగయ్య గౌడ్ కత్తెర గుర్తుతో గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామస్తులను కలుసుకుంటూ తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. తాగునీరు, పారిశుద్ధ్యం, అంతర్గత రహదారులు, వీధి దీపాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. పేద ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా పారదర్శకంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. మహిళల సంక్షేమం, యువతకు ఉపాధి అవకాశాల కల్పనపై ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలంటే ప్రజల సహకారం అవసరమని చెప్పారు. ఈ నెల 17వ తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ఈ ప్రచారంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గుంతపల్లి గ్రామము సర్పంచ్గా నిలబడ్డాము. జనరల్ లేడీ అయింది కాబట్టి మా మిస్సెస్ నిలబడ్డది. నేను అందరూ కూడా మా గుర్తు కత్తెర గుర్తు, మాకు ఓటేయాలని గ్రామ ప్రజల్ని అందరినీ కోరుకుంటున్నాము. నేను కూడా ఇదివరకు కూడా ఒక 2 సార్లు ఉప సర్పంచ్ చేశాను, ఒకసారి వార్డు నెంబర్ చేశాను. నాకు అవగాహన ఉంది. ఇదివరకు కూడా రోడ్లు వేసాను, మోరీలు కట్టాను, స్కూల్ భవనాలు కట్టించాను. ఇంకా కూడా ఊళ్ళో పనులు ఉన్నాయి కూడా చేస్తాను నేను. ఒకసారి సర్పంచ్గా చేయాలని మాకు ఒక కోరిక ఉంది కాబట్టి సేవ చేస్తాము. మాకేమి ఓన్లీ డబ్బులు తినాలి అవి తినాలని లేదు, మేము సేవ చేయాలనే ఉన్నాము. గ్రామ ప్రజలందరూ నన్ను ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ప్రధానంగా మన గ్రామంలో ఎలాంటి సమస్యలు మీకు దృష్టిలో వచ్చాయి?
ప్రధానంగా అయితే అన్నీ మంచిగా పనులు నేను ఉన్నప్పుడే చేశాను, కానీ మళ్ళీ కూడా కొన్ని ఉన్నాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేస్తాం మేము. యువత కూడా మా సహాయశక్తుల ఏదన్నా జాబులన్నా ఏదన్నా మాతోటి అయ్యే పనులు మాత్రం మేము చేస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాం.
మీరు బలపరిచిన వార్డు సభ్యులు ఎంతమంది? వాళ్ళు
మేము బలపరిచిన వార్డు నెంబర్లు 7 నెంబర్లు, 8 నెంబర్లు అయితే ఒక నెంబరు ఏకగ్రీవం అయింది. మాకు 7 నెంబర్లు ఉన్నారు. వాళ్ళని కూడా మీరు అందరూ గ్రామ ప్రజలు గెలిపించాలని కోరుకుంటున్నాం. అన్నీ ఏదున్నా పనులు అన్నీ కూడా మేము సేవ చేయాలని వచ్చినాం, అన్ని పనులు కూడా చేస్తాము. ఆ ఊరికి సేవ చేస్తామని కోరుకుంటున్నాం. కత్తెర గుర్తు గ్రామ ప్రజలందరూ కలిసి మాకు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాము.